అటు మస్తాన్ ఫైల్స్, ఇటు లావణ్య లీక్స్ తెలుగు స్టేట్స్ లో కలకలం రేపుతున్నాయి. Mastan Sai dirty picture remand రిపోర్ట్లో సెవెంటీ ఎంఎంలో కళ్ళగట్టారు పోలీసులు. హార్డ్ డిస్క్ లో వందల కొద్దీ న్యూడ్ వీడియోలు, అంతకు మించి బయటపడ్డ ఆడియో క్లిప్పులు చూసి చూసి కాకీలే షాక్ అయిన పరిస్థితి. సాఫ్ట్వేర్ ఇంజనీర్ గా కూడా అయిన ఈ జాదుగాడు స్వయంగా యాప్ క్రియేట్ చేసి అందులో అమ్మాయిల నగ్న వీడియోలు అప్లోడ్ చేశాడు. వాటిని అమ్మి లక్షలు సంపాదించాడు. అలాగే ఏపీకే ఫైల్ పంపి కొంతమంది సెలబ్రిటీల ఫోన్లు హ్యాక్ చేసినట్టు రిమాండ్ రిపోర్ట్లో తేల్చారు పోలీసులు. ఇప్పటికే కాకీల అదుపులో ఉన్న మస్తాన్ సాయిపై తాజాగా డ్రగ్స్ కేసు కూడా నమోదైంది.
మస్తాన్ సాయి సైకో అంటే ఎలా ఉంటాడో, మనిషి అనేవాడు ఎలా ఉండకూడదో చెప్పడానికి బెస్ట్ ఎగ్జాంపుల్. ఇప్పుడు ఈ సైతాన్ రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు వెలుగు చూశాయి. తన గుట్టు బయటపడుతుందని అనుమానం వస్తే కాళ్లబేరానికొచ్చి సూసైడ్ చేసుకుంటానని బెదిరిస్తాడు. తెర వెనుక తనకు అడ్డొచ్చిన వాళ్ళను చంపేందుకు స్కెచ్చులేస్తాడు. ఇలా ఎన్నో నమ్మలేని నిజాలు రిమాండ్ రిపోర్ట్లో ఉన్నాయి. ఇప్పటికే పోలీసుల అదుపులో ఉన్న మస్తాన్ సాయిపై డ్రగ్స్ కేసు నమోదు చేశారు పోలీసులు. మస్తాన్ సాయికి వైద్య పరీక్షలు చేయించిన పోలీసులు ఎండిఎంఏ డ్రగ్స్ సేవించినట్టుగా గుర్తించారు. దీంతో ఎన్డీపీఎస్ సెక్షన్ ట్వంటీ సెవెన్ కింద కేసు నమోదు చేశారు. మస్తాన్ సాయిపై గతంలో కూడా డ్రగ్స్ కేసులు నమోదైనట్టు చెప్తున్నారు పోలీసులు. మస్తాన్ సాయి కేసులో ఆర్జే శేఖర్ బాషాపై కూడా ఫిర్యాదు చేసింది లావణ్య. మస్తాన్ సాయి, శేఖర్ బాషా ఇద్దరూ కలిసి తనను డ్రగ్స్ కేసులో ఇరికించే ప్రయత్నం చేశారని ఆరోపించిన లావణ్య తన దగ్గరున్న ఆధారాలతో పోలీసులకు ఫిర్యాదు చేసింది.
లావణ్యాన్ని ఎలా ఇరికించాలనుకున్నారు, అలాగే ఇంకొక మహిళలను కూడా ఈ శేఖర్ బాషా ఎలా ప్లాన్ చేసి ఇరికించాలనుకున్నాడు అనేది క్లియర్గా బయటకు వచ్చింది. సో ఇవన్నీ ఈ హార్డ్ డిస్క్ను ఆల్రెడీ పోలీసు వారికి హ్యాండ్ ఓవర్ చేసాం, ఈ devices already hand over hand over చేసాం. ప్రతి ఒక్కదాని ఎవిడెన్సెస్ క్లియర్గా పోలీసు వారి దగ్గర ఉంది. శేఖర్ బాషా అనే వ్యక్తి ఆ యువత నేమ్ పేరు తీసుకొని కూడా ఆమె కూడా ఉండేలా విధంగా చూడండి, నేను పంపిస్తాను అని చెప్పాడు. సో ఆడపిల్లలని ఇలా డ్రగ్స్ క్యాంప్స్లో ఇరికిస్తూ వాళ్లే ప్లాన్ చేస్తూ ఇళ్లల్లో పెట్టి వాళ్ళు ఏదో జీవితంలో తన కంప్లైంట్లు క్లియర్గా కన్ఫెస్ చేసింది, నేను చేయకూడని తప్పులు చేశాను జీవితంలో, నా వీడియోలో కూడా నేను చెప్పిన తర్వాత కూడా ఆడపిల్లల్ని ఇలా డ్రగ్స్ స్కామ్లో ఇరికించాలి అనే ప్రయత్నంతో, అంటే వాళ్ళు బాధింపబడిన వాళ్ళని కూడా ఇరికించాలనే ప్రయత్నంతో శేఖర్ బాషా, మస్తాన్ సాయి ఇంకా కొందరు వ్యక్తులు కలిసి క్లియర్గా ప్లాన్ చేశారు.
రెండు వేల ఇరవై రెండులో తన ఇంట్లో నిర్వహించిన ఓ పార్టీలో లావణ్యకు డ్రగ్స్ ఇచ్చి ప్రైవేట్ వీడియోల్ని తీశాడు మస్తాన్ సాయి. ఆ తర్వాత ఈ విషయం లావణ్యకు తెలియడంతో ఇద్దరి మధ్య గొడవలు మొదలయ్యాయి. దీంతో సీన్లోకి ఎంటర్ అయిన రాజ్ తరుణ్ మస్తాన్ సాయి లావణ్య మధ్య రాజీ కుదిర్చాడు. మస్తాన్ ల్యాప్టాప్లో ఉన్న లావణ్య వీడియోల్ని డిలీట్ చేయించాడు. అంతకు ముందే ఆ వీడియోల్ని వేరే సిస్టంలోకి కాపీ చేసి దాచిపెట్టుకున్నాడు మస్తాన్ సాయి. ఆ వీడియోలతో బ్లాక్మెయిలింగ్ కు పాల్పడ్డాడు. తన బ్లాక్మెయిలింగ్ వ్యవహారంపై గతంలో పదే పదే ఆరోపించినా సరైన ఆధారాలు లావణ్య దగ్గర లేవు. ఆ ఆధారాల సేకరణ కోసమే మస్తాన్ సాయి నుంచి హార్డ్ డిస్క్ తీసుకుంది లావణ్య. తనకు సంబంధించిన ఆధారాల కోసం వెతుకుతుంటే అదే హార్డ్ డిస్క్ లో మైండ్ బ్లాంక్ అయ్యేలా వీడియోలు బయటపడ్డాయి.
లావణ్య దగ్గరున్న హార్డ్ డిస్క్ కోసం ఆమెను చంపేందుకు మస్తాన్ ప్లాన్ చేసినట్లు రిమాండ్ రిపోర్ట్లో పోలీసులు తెలిపారు. జనవరి ముప్పైన తన అనుచరుడు ఖాజాతో పాటు లావణ్య ఇంటికి వెళ్లిన మస్తాన్ డ్రగ్స్ మత్తులో ఆమెతో గొడవ పడ్డాడు. దీంతో లావణ్య పోలీసుల్ని ఆశ్రయించడంతో మస్తాన్ సాయి, ఖాజా అరెస్ట్ అయ్యారు. ఈ సైకో మస్తాన్ సాయి లావణ్య ఇంటికి వెళ్లి గొడవ చేయకపోతే వీడెంత కామపిశాచో, ఎన్ని వందల మంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నాడో, ఎంతటి దారుణమైన వ్యక్తో బయటకు తెలిసేది కాదేమో. డ్రగ్స్ మత్తులో అక్కడ గొడవ చేయడం, లావణ్య కంప్లైంట్ చేయడంతో అరెస్ట్ అయ్యాడు. ఇప్పుడు ఇలా మొత్తం వ్యవహారం బయటకొచ్చింది. ప్రైవేట్ పార్టీలకు వెళ్లిన సమయంలో తన సెల్ ఫోన్తో అక్కడ దృశ్యాలు రికార్డ్ చేసేవాడు మస్తాన్ సాయి. ఆ తర్వాత వాళ్ళకి ఆ వీడియోల్ని చూపించి బెదిరింపులకు దిగేవాడు. ఇదే తరహాలో లావణ్యకు చెందిన వీడియోల్ని కూడా రికార్డ్ చేశాడు. అలాగే ఆమె ఈమెయిల్ ఖాతాల్ని కూడా హ్యాక్ చేశాడు. రెండు వేల ఇరవై మూడులో మస్తాన్ సాయి సోదరి వివాహానికి హాజరయ్యేందుకు గుంటూరుకు వెళ్ళింది లావణ్య. క్రమంలో ఆమె బట్టలు మార్చుకుంటున్న సమయంలో ఆ దృశ్యాలను కూడా రికార్డ్ చేశాడు మస్తాన్ సాయి. ఈ విషయాలన్నీ తన ఫిర్యాదులో పేర్కొంది లావణ్య. హీరో రాజ్ తరుణ్ లావణ్య కేసులో ఈ మస్తాన్ సాయి పేరు ప్రముఖంగా వినిపించింది. ఇప్పుడు అంతకు మించిన దుమారం మస్తాన్ సాయి హార్డ్ డిస్కులు రేపుతున్నాయి. ఇంట్లోనే పార్టీ పేరుతో అమ్మాయిలకు ఎరవేసేవాడు. ఎక్స్టసీ పిల్స్ ను కూల్ డ్రింక్స్ లో కలిపి అమ్మాయిలు మత్తులోకి వెళ్ళాక వాళ్ళను వీడియోలు తీసేవాడు. ఆ న్యూడ్ వీడియోల్ని పోర్న్ సైట్ లో అప్లోడ్ చేసిన మస్తాన్ సాయి దానికోసం ప్రత్యేకంగా ఓ యాప్ కూడా క్రియేట్ చేశాడు. తన దగ్గరున్న అశ్లీల వీడియోలు, ఆడియోలు అమ్మి లక్షల రూపాయలు సంపాదించాడు మస్తాన్. హార్డ్ డిస్క్ లో ఒక్కో అమ్మాయికి ఒక్కో ఫోల్డర్ పెట్టి పదుల సంఖ్యలో వీడియోల్ని స్టోర్ చేశాడు. సాఫ్ట్వేర్ ఇంజనీర్ కావడంతో స్వయంగా కొన్ని యాప్లు కూడా తయారు చేశాడు మస్తాన్. ఆ ఏపీకే ఫైల్స్ పంపి కొంతమంది సెలబ్రిటీల ఫోన్లను కూడా వీడు హ్యాక్ చేసినట్టుగా గుర్తించారు. దీంతో పలువురు హీరోల ప్రైవేట్ వీడియోలు కూడా మస్తాన్ సాయి దగ్గర గుర్తించారు పోలీసులు. ప్రేమ, పెళ్లి, యూట్యూబ్ ఛానల్స్ లో అవకాశాల పేరుతో అమ్మాయిలకు వల వేస్తాడు ఈ జాదుగాడు. నెమ్మదిగా వాళ్లను ట్రాప్ చేసి తన వైపు తిప్పుకుంటాడు. ఆ తర్వాత వారికి డ్రగ్స్ అలవాటు చేయించి ఆ మత్తులో వీడియోల్ని రికార్డ్ చేసేవాడు. బాత్రూముల్లో, బెడ్రూముల్లో స్పై కెమెరాల్ని ఫిక్స్ చేసి లేడీస్ నగ్న వీడియోల్ని రికార్డ్ చేసేవాడు. అంతేనా, హీరోల ఫోన్లు హ్యాక్ చేసి వాళ్ళ ప్రైవేట్ వీడియోల్ని సైతం తన హార్డ్ డిస్కుల్లో స్టోర్ చేసేవాడు. వాళ్ళ ప్రైవేట్ జీవితాల్ని రికార్డ్ చేసి అవసరమైనప్పుడు బ్లాక్మెయిల్ చేసేవాడని చెప్తోంది లావణ్య. వీడి ట్రాప్లో పడి వందల మంది ఆడపిల్లల జీవితాలు నాశనమయ్యాయి. వీడి అరాచకాలు తెలిసినా కూడా ఎక్కడ తమ ప్రైవేట్ వీడియోలు బయట పెడతాడో ఏమో అన్న భయంతో బాధితులు నోరు విప్పేవారు కాదు. సరిగ్గా ఆ వీక్నెస్ నే క్యాష్ చేసుకున్నాడు మస్తాన్ సాయి.
కామ పిశాచి మస్తాన్ సాయి కేసులో దర్యాప్తు చేసిన కొద్దీ భయంకరమైన నిజాలు వెలుగు చూస్తున్నాయి. రెండు వేల ఇరవై రెండులోనే మస్తాన్ దగ్గరున్న ఫోర్ టీబీ హార్డ్ డిస్క్ లో వందలాది వీడియోలు ఉన్నట్టుగా గుర్తించారు పోలీసులు. తాజాగా మరో వన్ టీబీ హార్డ్ డిస్క్ ను పోలీసులకు ఇచ్చింది లావణ్య. ఈ హార్డ్ డిస్క్ లో నిండా నగ్న వీడియోలే ఉన్నాయంటే వీడి అరాచకం ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. ఇలాంటి ఎన్నో అరాచకాల్ని రిమాండ్ రిపోర్ట్లో వెల్లడించారు పోలీసులు. తే మస్తాన్ సాయి దగ్గర లావణ్యతో పాటు చాలా మంది వీడియోలున్నాయని హీరో రాజ్ తరుణ్కి తెలిసినా పోలీసులకు ఎందుకని ఆ నిజం చెప్పలేదు? దీనిపైనే అనుమానాల్ని వ్యక్తం చేస్తున్నారు పోలీసులు. మస్తాన్ సాయి లాంటి తోడేళ్ల పట్ల అమ్మాయిలు అప్రమత్తంగా ఉండాలని సూచిస్తున్న పోలీసులు వీడి బాధితులు ఎవరైనా ఉంటే ధైర్యంగా వచ్చి ఫిర్యాదు చేయాలని సూచిస్తున్నారు.